అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్ తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖమెంట్ ఇది ఇందాక వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు అని ఇది ఆంధ్ర విశాఖ హక్కు ఆంధ్ర హక్కు మన రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరగతి ఒక్క అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ తేగత అయింది ఇందాక మంత్రులు మాట్లాడుతూ విషయాన్ని చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తాన్నారు అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న ప్రయత్నం అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లో నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి చేస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించమా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగం అధ్యక్ష అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కరెక్ట్ కాదు ఏమైనప్పటికి కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ఉంచాలి అధ్యక్ష ఆ రోజు స్వయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సభా సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము అర్ధిస్తున్నాము ఇది మా ఇది మా సెంటిమెంట్ అని చెప్పి సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీల నేతలు కమిట్మెంట్ ఉండాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడుకోవడం భావిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుతున్న అధ్యక్ష దాన్ని కాపాడే ప్రయత్ని సమధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కుటుంబంలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేట్ చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సైజ్ చేయాలని కోరుతున్నాం మేము ఓకే లేదు ఇంకా లేదండి ఇంకా అయిపోయింది రిసీన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మిన్స్ ఫర్ రెవెన్యూ రేప్లై చెప్తారా సార్ సార్ నాయకులు బుక్స్ అడిగిన దానికి సార్ ఆ రోజున కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ ని తీసుకెళ్ళాలనేది మేము అభ్యర్థించాము సార్ దై హ్యావ్ టేక్ ఎనీ ఇనిషియేటివ్ ఈవెన్ దగ్గర్

చెప్తా వినకపోతే చెప్తానుగా వినండి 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 దయచేసి వినండి రామారాయారు వినండి వినడానికి అభ్యంతరం ఏముంది వినడానికి అభ్యంతరం ఏముంది ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపేత ఆపే ఆపేత శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగ్రీస్ రావాలి మాకు ఆ శక్తి ఉంది ఉంది కాబట్టి ఆరోజు హాబ్యం ఆరోజు హాబ్యండి సంబంధించి దయచేసి చెప్పింది కూర్చోండి కూర్చోండి అచ్చునాయుడు గారికి అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యిండీ అధ్యక్ష నా నా ఆ క్వశ్చన్ కూర్చోండి ఇంకొద్దు కూర్చోండి ఇంకొద్దండి ఇంకొద్దు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కాంగ్రెస్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ గారు లే కూర్చోండి అయిపోయింది కూర్చోండి కూర్చోండి అయిపోయింది అయిపోయింది కూర్చుని అయిపోయింది కూర్చోండి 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 ఎందుకు అరే ఎందుకు కూర్చోండి కొద్దిగా అయిపోయింది నా మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో కూర్చో రావునా కూర్చో ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాండ్ ప్రాక్టీసు నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ అనుకోవటం అది అసంభవం మీరు మీరు ఈ ఇకపోయిన ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 నా ఎవరో ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది ఏవో ఏవో లేదు అది లేదు అరే ఎందుకు వస్తారా మీరు ఆ ఏంటి దేనికి వస్తారు మీరు మీరు దేనికి వస్తారు చెప్పండి మీరు దేనికి వస్తున్నారు మీరు దేనికి వస్తున్నారు సార్ కూర్చోండి కూర్చోండి మినిస్ట్ గారు కూర్చోండి మీరు కూర్చోండి ఒకరు చెప్పండి ఒకరు చెప్పండి ఎందుకు వస్తారు మీరు మీరు వినయ్యా ఇనయా ఇనమ్మా ఇనో ఇన్ ఏండి మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి మీరు మీరు ఎందుకు వస్తారు చెప్పండి నా కూర్చోండి కూర్చో కూర్చోండి నా ఇలా ఇలా వస్తే ఇవ్వ ఇలా వస్తే ఇవ్వను ఇలా వస్తే ఇవ్వను ఇలా వస్తే ఇవనా హైక్ ఇవ్వనా అలా వస్తే ఇలా మీరు ఈ ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను నా కూర్చోండి కూర్చొని ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి నా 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 ఇవ్వను మీరు ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను నా ఇవ్వను హౌస్ ఇస్ ఎగ్జైన్ ఫర్ ఫైవ్ మినిట్స్